మీ పరిస్థితి చూస్తే పెన్షన్కి వచ్చి పెన్షన్ ఇచ్చేవాడు రాకుండా ఉంటాడు చూడు, లేట్ అయ్యి వాని కోసం కనిపెట్టుకున్నట్టే ఒకడు నిద్రపోతా అంటే ఒకడు తూగుతా అంటే పరిస్థితి బాగాలేదు. ఏది స్టేజ్ బాగా వింటా అంటాడు కళ్ళు మూసుకొని, ఏమ్మా నిద్రపోతా అంటే లేదు నాయనా నువ్వు చెప్పేది వింటా అన్నా అనేదంట. మరి 1995వ సంవత్సరం శ్రీమతి కెటి సుధారాణి మేడం గారు మన బద్వేల్ పట్టణంలోని సిఎస్ఐ టౌన్ చర్చిలో ఉన్నటువంటి Saint Paul's UP school aided పాఠశాలకు ఆమె ఉద్యోగంలో చేరింది 1995. విధానాలు కానీ, క్రమశిక్షణ కానీ, పద్ధతులు కానీ, ఉపాధ్యాయులను గౌరవించే విధానం కానీ సొసైటీలో ఎక్కువ ఉండేవి. నేను 1989 అక్క కంటే ముందే మేము ఉన్నప్పుడు అప్పుడు ఎంఈఓ వ్యవస్థ లేదు, కేవలం ఎంపీడీఓలు, వాళ్ళు కూడా పశువుల డాక్టర్లు ఇన్ఛార్జి. వాళ్ళ కాడ మేము ఎస్ఆర్ తీసుకొని పోతే ఆయన బరగొడ్డు కాడ కూర్చో ఉంటాడు. ఏం సార్ అంటే అది కానిపోయింది, అది కొంచెం ఉన్నాయని అంటాడు. నేను మండలంలో కమ్మోడపల్లిలో చేరిందే. ఆయన కోసం ఎస్ఆర్ సంకన పెట్టుకొని పోతే ఆయన ఆడుంటే ఆడికి పోవాలా. ఆయన బొరగొట్ల కాడ, మేకల కాడ, గొర్రెల కాడ కూర్చో ఉంటాడు. ఆయన చేతులు కడుక్కొని వచ్చి సంతకం పెట్టాలంటే అప్పుడు పెట్టాలి. ఆ వ్యవస్థ నుంచి ఈ వ్యవస్థకు వచ్చిన తర్వాత ఈ పాఠశాల విషయానికి వస్తే పిల్లలు ఎక్కువ సంఖ్యలో పాఠశాలకు వచ్చేవారు. అంటే అప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు లేవు, ఎక్కువ ఆటోలు లేవు, బైకులు లేవు, ఏ వాహనాలు కూడా లేవు, బస్సులు మాత్రమే ఉండేవి. ఆ బస్సులలో ప్రయాణం చేయాలా. ఎక్కడో బస్సు వస్తా అంటే ఈడ నిలబడి ఇట్లా శబ్దం వస్తుంది బస్సు శబ్దం అంటాము, కానీ అది విమానం ఉంటుంది పైన. కాదు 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 విమానం శబ్దం అనేది మళ్ళీ కింద కూర్చుండేది. ఇట్లాంటి రోజులు అప్పట్లో ఉపాధ్యాయులు సంచిలో అన్నం కట్టుకొని పోతే సాయంత్రం తిరిగి వచ్చేది. అప్పుడు గ్రామాలలో పంటలు బాగా పండేటివి, ఆకుకూరలు అయితేనేమి కూరగాయలు అయితేనేమి బ్రహ్మాండంగా ఉపాధ్యాయులకు ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఉపాధ్యాయులు పెట్టి తినేదానికి ఎదురు చూస్తుంటాడు, ఏం తెచ్చినావు సార్ సంచిలో అని. రోజులు మారిపోయినాయి, సమాజం మారిపోయింది. అందుకే ఒక వ్యక్తి అంటాడు, భారతదేశ భవిష్యత్తు పాఠశాల తరగతి గదిలో దాగి ఉంది అంటాడు. భారతదేశం భవిష్యత్తే పాఠశాల తరగతి గదిలో దాగి ఉంది, నాలుగు గోడల మధ్య ఉంది. అంటే ఉపాధ్యాయుడు తీర్చిదిద్దేది విద్యార్థులను, అదే సొసైటీ, అదే దేశం, అదే రాష్ట్రం. అటువంటి ఉపాధ్యాయుడు ఈ యొక్క సమాజంలో వెన్నెముక లాంటి వాడు.
క్రమేణా ఈ విద్యా వ్యవస్థ ఏమైందంటే, ప్రైవేట్ స్కూల్స్ ఎప్పుడు వచ్చినాయో అప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఈ జనాభా తగ్గుతా వచ్చింది. నాయన బడి ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయో.